హాయ్ ఫ్రెండ్స్, ఇదేంటా అని చూస్తున్నారా? ఇది పత్రి చెట్టులో కొమ్మ అండి. త్రిదళం అని అంటారు కదా, శివయ్యకి చాలా ఇష్టకరం, ప్రీతికరమైనదండి. పత్రి పెట్టడం వల్ల మనం ఏది అనుకున్నా అవుతుందండి. మేము శివయ్యకు ఇలా అర్పిస్తూ ఉంటామండి. చూడండి ఫ్రెండ్స్, పత్రి పెట్టడం వల్ల చాలా మంచి జరుగుతుందండి. అందులో నాకు కొన్ని విషయాలు తెలుసు, అవి మీకోసం చెప్తున్నానండి. ఇలా శివలింగం పైన తిరిగి పెడితే మనకు ఐశ్వర్య కటాక్షం కలుగుతుందండి. అలాగే ఇలా బోర్లా పెడితే మనకి జ్ఞానం కలుగుతుందండి. మనము ఎలా పెట్టినా మనకు ప్రతిఫలం అనేది చాలా దొరుకుతుందండి. మేము ఇలాగే ప్రతిరోజు శివయ్యకి ఇలా అర్పిస్తామండి. ఇలా అర్పించిన తర్వాత మా రోజు అనేది స్టార్ట్ చేస్తాము. చూడండి friends. Thank you. Please like, share and subscribe to my channel.